అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. cookies అంటే చాలా మందికి ఒక ఇష్టమైన స్నాక్ అని చెప్పచ్చు, ముఖ్యంగా పిల్లలకి. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ అయిన, చాలా టేస్టీ అయిన no bake oats cookies చూడబోతున్నాం. ఫ్లేవర్స్ అనేవి చాలా బాగుంటాయి. ఈ కుకీస్ని మనం స్టోవ్ టాప్ పైనే ఈజీగా చేసుకోబోతున్నాం. సో రండి, ఈ no bake కుకీస్ని ఎలా చేయాలో చూద్దాం. సాస్ ప్యాన్లో అరకప్పంత అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి బటర్ని కరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు మామూలు పంచదార, 1 కప్పు బ్రౌన్ షుగర్ వేసి ఒక్కసారి కలుపుకోవాలి. దీనికి అరకప్పు కాచి చల్లారించిన పాలు వేసి పంచదారతో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో పావు కప్పు కోకో పౌడర్ వేసి పంచదారతో కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. కోకో పౌడర్ బాగా కలిసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు రానివ్వాలి. చూడండి, మిశ్రమం బాగా పొంగింది. పంచదార పూర్తిగా కరిగిపోయింది. ఈ పాయింట్లో అరకప్పంతా క్రంచీ పీనట్ బటర్ వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే క్రీమీ పీనట్ బటర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. తర్వాత 2 టీ స్పూన్ల వెనిలా ఎసెన్స్, చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్ రోల్డ్ ఓట్స్, 2 కప్పుల ఇన్స్టెంట్ ఓట్స్ వేసి ఫ్లేమ్ లోలో పెట్టి పంచదార కొక్కో మిశ్రమంతో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవి చాలా సింపుల్ అయిన no bake cookies అండి. జస్ట్ ఒక 15 నిమిషాల్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓట్స్ కుకీ మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బేకింగ్ ట్రేలో బటర్ పేపర్ వేసి పెట్టాను. నేను జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఓట్స్ మిశ్రమం తీసుకున్నాను. ట్రే మొత్తం ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత ఓట్స్ మిశ్రమం సెట్ అవ్వడానికి పక్కన పెట్టుకోవాలి. వీటిని 1 గంట పాటు పక్కన పెట్టేయాలి. గంట తర్వాత చూడండి, మన ఓట్స్ cookies బ్రహ్మాండంగా రెడీ అయిపోయాయి. cookies రెడీ అయిన వెంటనే మీరు అందరికీ పంచిపెట్టచ్చు. లేకపోతే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి 2-3 రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే ఈ no bake oats cookies తప్పకుండా ట్రై చేయండి. హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టచ్చు. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.